కర్నూలు జిల్లా ఆదోనిలో దళిత గిరిజనులపై జరుగుతున్న దాడులు, హత్యలు, మానభంగాలు, కుల వివక్ష, అంటరానితనంపై నిరసనగా జైభీం ఎంఆర్పీఎస్ ఆధ్వర్యంలో భారీ కవాతు నిర్వహించనున్నారు. ఆదోని టౌన్ గడ్డపై త్వరలో లక్షమంది దళిత గిరిజనులు నల్ల కండువాలతో పాల్గొని తమ గళాన్ని వినిపించనున్నారు. ప్రభుత్వాలు, పోలీస్, రెవెన్యూ వ్యవస్థలు ఈ అన్యాయాలను అరికట్టడంలో విఫలమయ్యాయని రాష్ట్ర అధ్యక్షుడు చిక్కం జానయ్య మాదిగ విమర్శించారు.
కూడా ఈ విలేకరుల సమావేశం కూడా ఏర్పాటు చేయడం కూడా జరిగింది. మా జైభీమ్ ఆదోని నియోజకవర్గంలోన ప్రైవేట్ ఆవరణం నందు కూడా ఈ విలేకరుల సమావేశం కూడా ఏర్పాటు చేయడం కూడా జరిగింది. మా జైభీమ్ ఎంఆర్పిఎస్ నాయకులు రాష్ట్ర సలహాదారుడు అంజనయ్య, అదేవిధంగా నియోజకవర్గ ఇన్ఛార్జి మన రాజుబాబు, అదేవిధంగా మండల అధ్యక్షుడు గుమ్మల రాజేంద్ర ఆధ్వర్యంలో కూడా ఈ సమావేశం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్య ఉద్దేశం ఈ సమావేశం ఎందుకు ఏర్పాటు చేశామంటే, త్వరలోన ఈ కర్నూలు జిల్లా ఆదోని నియోజకవర్గంలోన భారీ ఎత్తున కూడా ఒక కవాతును కూడా మేము ఏర్పాటు చేయాలని కూడా నిర్ణయించుకోవడం జరిగింది. ఎందుకంటే ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోన ఏ పార్టీలు వచ్చినప్పటికైనా కానీ దళిత గిరిజనుల పైన హత్యలు కానీ, దాడులు కానీ, మానభంగాలు కానీ, భూ కబ్జాలు కానీ, కుల వివక్షత కానీ, అంటరానితనం కానీ, నెమలు విప్పు పింఛంలాగానే మరి జరుగుతూ ఉన్నది. వీటిని అరికట్టడంలోన పోలీస్ అండ్ రెవెన్యూ వ్యవస్థ, అదేవిధంగా ప్రభుత్వాలు కూడా విఫలమవుతున్నావు. కాబట్టి ఎక్కువ ఈ కర్నూలు జిల్లా పశ్చిమ ప్రాంతంలోన ఈ ఆదోని నియోజకవర్గంలోనే ఎక్కువ జరుగుతున్నాయి. మరి చాలా సంఘటనలు చూసుకుంటే మరి చాలా మందికి అధికార రాజ్యాంగబద్ధంగా ఉన్నటువంటి నాయకులు కూడా కొంతమంది ఆలయ ప్రవేశాలు కూడా ఇవ్వడం లేదు. అదేవిధంగా కొంతమందికి మరి సమానత్వాన్ని కూడా నాయకుల్లో కూడా కల్పించడం లేదు. మరి అదేవిధంగా కొన్ని ఆఫీసుల్లో కూడా మరి చాలా